హాయ్ శివపార్వతి గారు, నమస్తే అండి.
హా హాయ్ అండి. నమస్తే.
ఎలా ఉన్నారు?
బాగున్నాను.
ముందుగా మిమ్మల్ని పరిచయం చేసుకోండి.
నా పేరు శివపార్వతి అండి. వనస్థలిపురంలో ఉంటాము. నాకు ఇద్దరు పా పిల్లలు. ఒక పాప, బాబు. పాప జాబ్ చేస్తుంది. బాబు ఐఏఎస్ వాళ్ళకి సివిల్స్ క్లాసెస్ చెప్తుంటాడు.
శివపార్వతి గారు, ఈ టెర్రస్ గార్డెన్ చూస్తుంటే నాకు ఎక్కడ చూసినా రెడ్ అండ్ గ్రీన్ కనిపిస్తున్నాయి. మీ ఫేవరెట్ కలర్ రెడ్డా?
అవునండి. అవును. నాకు చాలా ఇష్టం రెడ్ అంటే. అది కాక బాగా లుక్ వస్తది రెడ్ తోటి ఇప్పుడు.
చాలా చాలా బ్యూటిఫుల్గా ఉంది. అంటే మొత్తం ఎటు చూసినా కూడా బ్యూటిఫుల్గా రెడ్ అండ్ గ్రీన్ చాలా అట్రాక్టివ్గా కనిపిస్తుంది.
అవును.
అసలు ఎప్పుడు స్టార్ట్ చేశారు ఈ టెర్రస్ గార్డెన్ అనేది? ఇంట్రెస్ట్ మీకు ఎప్పటి నుంచి ఉందంటారు?
ఈ కరోనా యాక్చువల్‌గా నేను రైతు బిడ్డనండి. ఆహ్, ఎప్పుడో చేయాల్సింది ఇది. కరోనాకు ముందు నాకు టైం దొరికిందనమాట ఇప్పుడు.
అంటే మొత్తం అసలు ఈ ఐడియా టెర్రస్ గార్డెన్ అనేది ఇష్టం అంటున్నారు. అంటే ఎక్కడైనా చూసారా? అంటే ఇలా ఏర్పాటు చేసుకోవచ్చు మన ఇంటి మీద కూడా అని ఎక్కడైనా చూసి మీ మీకు ఐడియా ఉందా, లేకపోతే మీరు సొంతంగానేనా?
లేదండి. నా ఓన్. ఓన్. ఫస్ట్ ఒక, ఒక టెన్ పార్ట్స్ తీసుకున్నాను ఫస్ట్ స్టార్టింగ్‌లో. అలా ఏస్తే బాగా లుక్ అనిపించింది. మంచిగా అందరూ బావుంది అంటే ఇంకొక టెన్. అలా స్టార్టింగ్‌లో టెన్, టెన్ చేసుకుంటూ ఈ త్రీ ఇయర్స్‌లో ఇంత పెద్దగా చేశాను.
ఇంకా మీకు ఇన్స్పిరేషన్ మీ ఫాదరే అంటారు.
ఫాదర్ అని కాదండి. నేను జనరల్‌గా రైతు పిల్లలకి ఏమైందంటే చిన్నప్పటి నుంచి మేము చూస్తాం చెట్లని ఎలా పెంచుతున్నారు ఏంది. అది భూమి. ఇది మనది ఇక్కడ మనం city కాబట్టి టెర్రస్ గార్డెన్.
Will ఓకే.
దానికి దీనికి డిఫరెన్స్ ఉంటది. అది సాయిల్ ఉంటది ఎక్కువ. కానీ దీంట్లో కూడా మనం హ్మ్, నాలెడ్జ్ ఉండాలండి ఇవి పెంచాలన్నా. నా కాన్సెప్ట్ ఏందంటే వేస్ట్ మెటీరియల్‌తో గార్డెన్ డెవలప్ చేయాలనేది నా కాన్సెప్ట్. నేను ఫస్ట్ నుంచి అదే ఆలోచించాను.
అసలు మీరు ఇనీషియల్గా ఫస్ట్గా ఏ మొక్కతోటి స్టార్ట్ చేశారు? ఎన్ని పది పది తొట్లు అంటున్నారు, పది తొట్లలో ఏ ఏ మొక్కలను వేశారు ఫస్ట్గా?
ఫస్ట్ క్రోటన్స్ వేశానండి. దానికి మనం అలా పెడితే ఒక్కసారి పెడితే చాలు. ఇంక దానికి మనం ఏమి ఇయ్యవసరం లేదు. సెకండ్ ఆకుకూరలు. ఆకుకూరలు కూడా అందరూ పెంచుకోవచ్చండి. పూల మొక్కలు కూడా దాదాపుగా పెంచుకోవచ్చు. వెజిటబుల్స్ వచ్చేసరికి కొంచెం పెస్ట్స్ ఉంటాయి. దానికి మనం కొంచెం అవగాహన, ఈ గ్రూపుల ద్వారా సలహాలు తీసుకోవడం, అలా దాని ద్వారా మనం పెంచుకోవచ్చు.
మొత్తం అన్ని బకెట్స్ డబ్బాలు కనిపిస్తున్నాయి.
ఆ!
అంటే ఇన్ని ఇంత పెద్ద కలెక్షన్ మీరు ఎలా సేకరించారు? ఎంత ఖర్చు అయింది అంటారు మొత్తంగా చూసుకుంటే?
ఆ! మొ మొదటి నుంచి నా కాన్సెప్ట్ తక్కువ ఖర్చు అని అనుకున్నానండి. అందుకని తక్కువ బడ్జెట్ ఏది వాటర్ క్యాన్స్ తక్కువ అది మామూలుగా నాకు తెలిసిన వాళ్ళ దగ్గర తీసుకోవడం. అలాగా బకెట్లు కూడా మాకు తెలిసిన వాళ్ళే ఇచ్చారు రిలేషను. అలా దాంతో స్టార్ట్ చేశాను. ఏమన్నా కొన్ని మాత్రం కొన్నానండి. నాకు కావాలి ఇంపార్టెంట్ అన్నయి కొన్నా.
ఆ సెట్టింగ్ ఏంటి మేడం డిఫరెంట్గా కనిపిస్తుంది?
అది, అది వేస్ట్ కిటికీ అండి మా ఇంట్లో ఉంది.
నేను ఎక్కువ వేస్ట్‌తో చేద్దామని నా పాల్ నేను అనుకున్నాను అనమాట. అందుకని అది వేస్ట్ కిట్‌కి కలర్ వేసి అలా చేశాను. ఇంకా దానికి కొంచెం డెకరేషన్ కూడా ఉంది.
మొత్తంగా ఇప్పుడు శివపార్వతి గారు మీ టెర్రస్ గార్డెన్ని మొత్తం ఒకసారి చూపిస్తారా మాకు?
ఓకే, చూపిస్తాను.
ఓకే. శివపార్వతి గారు, అక్కడ చూస్తే చాలా డిఫరెంట్గా ఉంది. అంటే దీన్ని దేనికి సెట్ చేశారు, దీని మెథడ్ ఏంటంటారు అసలు?
ఇది ఇది వర్టికల్ టైప్ అండి. ప్లేస్ లేకుండా మామూలుగా పొట్టిగులలో బాల్కనీలో పెంచుకునే వాళ్ళకి ఇది బాగుంటుంది అనమాట.
ఓకే
ఇది మీ ఇలా ఫస్ట్ ఒక రాడ్ సిమెంట్ తోటి వేసి ఇట్లా ఫిక్స్ చేయాలి.
ఓకే.
తర్వాత ఇది
అంటే తక్కువ ప్లేస్ ఉన్న వాళ్ళు వాళ్ళ ఇంట్లలో చూసుకుంటే ఎక్కువ ప్లాంట్స్ పెట్టుకోవాలంటే ఈ మెథడ్ని యూజ్ చేస్తే బాగా పెంచుకోవచ్చు అంటారు.
ఇది ఈ మెథడ్ యూజ్ చేసుకోవచ్చు. నేను రెడీగా ఉన్నది మీకు చూపిస్తాను, అక్కడ చూడండి.
ఓకే. వావ్, మొత్తంగా బాగా సెట్టింగ్ చేశారు ఈ వర్టికల్ని. ఓకే
ఇక్కడ మనం ఏదైనా పెంచుకోవచ్చు అండి. నేను పుదీనా వేసాను, కొత్తిమీర, ఇలా ఫ్లవరింగ్ మనం ఎనీ ఎనీ ఏదైనా పెట్టుకోవచ్చు.
ఓకే. ఇది చూసుకుంటే ఇంకా చాలా చాలా మొక్కలు డిఫరెంట్గా సెట్ చేశారు. ఇది దేని నుంచి తీసుకున్నారు మేడం అసలు?
ఇది వర్టికల్ గార్డెన్ లాగా చేశానండి. ఇది లారీ ముందుండే డోమ్ అండి.
ఓకే. ఆహా.
అది వేస్ట్ది ఇక్కడ పెట్టారనమాట తెలిసిన వాళ్ళు.
ఇది లారీ ముందుండే ఒక వే డోమ్ వేస్ట్గా అయిపోతుంటే మీరు దాన్ని ఇలా సెట్ చేశారు.
డోమ్ సెట్ చేస్తాను.
మొత్తానికి ఏమేమి వేశారు దీంట్లో?
ఇవన్నీ ఫ్లవరింగ్ ప్లాంట్స్ అండి. గడ్డి గులాబీ,
ఓకే. ఆహా. కింద మేడం ఇక్కడ?
అవి కూడా గడ్డి గులాబీ కలర్స్ అన్నమాట.
ఆహా. ఓకే.
ఇదేమో వాటర్ క్యాబేజ్ అంటారు దీన్ని. ఇవి అడీనియం అంటారు వీటి.
వాటి స్పెషాలిటీ ఏంటి మేడం?
ఇవి ఎడారి మొక్కలండి.
మొక్క నాటే ముందు ఏమైనా జాగ్రత్తలు తీసుకుంటారంటారా? మట్టిని కూడా ఎన్ని రోజులకి ఒకసారి మార్చాలని ఏమైనా ఉంటుందంటారా?
నేనైతే మారవను మేడం.
ఆహా.
నేనేం చేస్తానంటే ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి కౌడంగ్ ఇస్తాను. ఎప్పుడు ఫస్ట్ స్టార్టింగ్లో మాత్రం వేప పొడి బాగా వేస్తాను.
వేప పొడి
వేపపిండి వేపపిండి మట్టి, కౌడంగ్, కోకోపీట్
అన్నీ ఒకటేసారి కలిపే కలిపేసి పెడతానంటున్నారా?
పెడతా.
ఇదేం చెట్టు మేడం?
ఇది నూరు వరహాలండి.
ఓకే. అంటే ఏమన్నా పువ్వులు కాస్తాయా లేకపోతే దీనికి ఏమైనా స్పెషాలిటీ?
ఇలా ఫ్లవరింగ్ ఫ్లవరింగ్ వస్తుంది. ఇప్పుడు సీజన్ కాదు. ఇది కూడా మెక్సికన్ సన్ఫ్లవర్ అంటారండి దీన్ని. ఇది కూడా సన్ఫ్లవర్ లాగా పూస్తుంది.
ఓకే.
ఇది మామూలుగా అందరి ఇళ్ళల్లో ఉంటుంది గన్నేరు.
గన్నేరు. ఓకే.
ఇది ఇది డిఫరెంట్ ప్లాంట్ అండి. ఇది వాయిలెట్ ఫ్లవర్స్,
ఇది చూస్తుంటే మర్మం లాగా ఉంది కదా మేడం?
మరవంలాగా ఉంటుంది కానీ వాయిలెట్ ఫ్లవర్స్ వస్తాయి, బాగుంటుంది.
వైలెట్ ఫ్లవర్స్ వస్తాయా?
ఇవి శంకు శంకు పూలండి.
టెర్రస్ గార్డెన్లో చూసుకుంటే ఎక్కువ బరువు ఉండకుండా సింపుల్గా ఉండాలని అనుకుంటూ ఉంటారు. అమ్మో ఇలాంటివి పెట్టుకుంటే కష్టమేమో, మనం మేనేజ్ చేయలేమో అని కూడా అనుకుంటుంటారు. అలాంటి వారికి మీరు ఏం చెప్తారు?
లైట్ వెయిట్ ఉంటుంది దీంట్లో సాయిల్. బేసిక్గా మళ్ళీ కింద చూసారా స్టాండ్స్ పెట్టాను అనమాట.
అవును.
వాటరింగ్ కానీ ఏదైనా నిలవకుండా అలా ఫ్లోగా వెళ్ళిపోతాయి వాటర్.
Yes ma'am. ఓకే.
ఇదేమో ఇలా పిల్లర్స్ మీద పెట్టుకోవడానికని ఇలా చెక్కతో ఇలా.